అందరికీ జై శ్రీరామ్ అండి. దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎస్సీ ఎస్టీ ప్రాంతాలలో ఉండే దేవాలయాలకు మైక్ సెట్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అనంతపురం జిల్లాలో నాలుగు ఎస్టీ ఎస్సీ కాలనీలలో ఉన్న దేవాలయాలకు ఈరోజు మైక్ సెట్లు అందించడం జరిగిందండి.
మనకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ యొక్క కార్యక్రమం ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే, మనకు దైవం గురించి కానీ కుటుంబ వ్యవస్థ విషయాలు కానీ చెప్పేవాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. కారణం ఏంటంటే ఉదయం లేస్తేనే మన పనులకు మనం వెళ్ళడము, కుటుంబ పోషణ కోసము మనం పనులకు వెళ్ళకపోవడంతో దైవం అంటే ఏమిటి, కుటుంబ వ్యవస్థ ఏంటి, రక్త సంబంధాలు అంటే ఏమిటి, ఇవన్నీ కూడా రోజు రోజుకు మనకు కనుమరుగైపోయినాయి. గతంలోనూ మనకు దేవాలయాల్లో ప్రవచనాలు, ఏవో భక్తి గీతాలతో పాటు ఇవన్నీ చెప్పుకుంటూ మనకు తత్వాల ద్వారా ప్రజలకు ప్రతి విషయాలు మన ధర్మం గురించి చెప్పేవారు. ఇప్పుడు అది పూర్తిగా కనుమరుగైపోయింది. అందుకోసమనే ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి కనీసం మనం ఇలా మైకుల ద్వారానైనా కొన్ని దేవునికి సంబంధించిన పాటలు విషయాలన్నీ కూడా వింటే పెట్టేస్తే అందులో నుంచి మనం ఎక్కడైనా ఉంది దేవాలయానికి ఒకవేళ అక్కడ రాకపోయినా ఎక్కడో దూరంగా ఉండి అయినా సరే మనం ఆ మైకుల ద్వారా దైవానికి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుంటాము. మనలో ఉన్నటువంటి కొన్ని అహం అనేటివి, కోప ఆవేశాలు కూడా ఇవన్నీ కూడా అక్కడితో ఆ దైవ గుణం ఎప్పుడు మనం మనసులో పడిపోతుందో అప్పుడు ఈ అహంకారము, నేనే గొప్ప, నా కులమే గొప్ప అనేటివి అక్కడ సమసిపోతాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా దైవాన్ని దగ్గర ఉండాలని ఒక ఉద్దేశంతో మనకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ఇక్కడని కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలో సుమారుగా నాలాగా నూట ఎనభై మంది ధర్మం కోసం పనిచేస్తూనే ఉన్నారు. మన కార్తీక మాసానికి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్లో మూడు వేల ఎనిమిది వందల దేవాలయాలకు, తెలంగాణలో రెండు వేల తొమ్మిది వందల చిల్లర దేవాలయాలకు మనం పూజా సామాగ్రి అందించాం. ఎందుకు వాళ్ళు చేస్తున్నారు అంటే ప్రతి ఒక్కరూ కూడా దైవానికి దగ్గరుండాలని. మన దేవాలయంలో ఎప్పుడైతే దేవతల దగ్గర ఒక జ్యోతి అనేది వెలుగుతూ ఉంటుందో ఆ ప్రాంతము, ఆ ఊరు, ఆ యొక్క మనుషులందరూ కూడా బాగుంటారు, ఆయు ఆరోగ్యాలతో బాగుంటారు. అలాగే మన చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాలు కూడా మంచి పంటలు వస్తాయి. అందుకోసమే మనకు ఈ యొక్క దేవాలయాల్లోన ఈ జ్యోతిని వెలిగించడము మనకు పూర్వం నుంచి వచ్చినటువంటి ఆనవాయితీ. అందుకోసమనే కొన్ని గ్రామాల్లో అంటే ఎస్సీ ఎస్టీ కాలనీలో కనీసం కుటుంబ వ్యవస్థ వాళ్ళకి జరగడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి నూనె మరి కొనుక్కొని వచ్చి తీసుకు.
చేయాలనే ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ప్రతి నెల కొన్ని దేవాలయాలకు, అంటే మేము ఒక్కొక్క రోజుసారి ఒక్కొక్క రూట్లో మేము వెళ్తూ ఉంటాము. ఆ రూట్ వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడెక్కడైతే మనకు గ్రామ దేవతలు ఉంటారో, అలాగే ఆంజనేయ స్వామి వారు, సీతారాముల వారు, శివాలయము, మనం ఇలాగా అన్ని దేవాలయాలకు కూడా మనము పూజా సామాగ్రి అందించుకుంటూ వెళ్తూ ఉన్నాం. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా జ్యోతిని అక్కడ వెలిగిస్తేనే మన మనశ్శాంతి బాగుంటుంది. అందరితో పాటు మనం కూడా సత్సంబంధాలు ఏర్పరచుకుని మనమంతా ఒకటే అని చెప్పేసి అనే భావంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు మనము దైవానికి గుడికి మనం రాలేదనుకో, మనలో కొంత రాక్షసతత్వం ఏర్పడుతుంది. అది ఏర్పడింది అనుకో, మనిషి మనిషికి సంబంధాలు లేకోకుండా పోతాయి. అందువలన దైవాన్ని దగ్గర చేస్తే మనలో మానవత్వం అనేది ఒకటి వస్తుంది, దైవగుణం అనేది ఒకటి ఉంటుంది, నేనే అనే అహం అనేది కూడా అక్కడి నుంచి తొలగిపోతుంది. అందువల్లనే ప్రతి ఒక్కరూ కూడా మనం ఉదయం లేవగానే స్నానాలు ఆచరించుకోవడమా, దేవాలయానికి రావడమా, స్వామివారిని పూజించుకోవడమా, మిగతా మన పనులు చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకు బాగా మంచిగా జరుగుతుంది. పైగా నువ్వు నేను అని అనుకున్నాం అనుకోండి, మనం ఒక కులాల పరంగా మనము వేరే అయినామంటే ఇక్కడ అన్యమతస్థులు అన్యమతస్థులు మన మధ్యలోకి దూరి మన దేవాలయ వ్యవస్థను వాళ్ళు నాశనం చేస్తారు. కొంతమంది ఇప్పుడు అన్యమతంలోకి వెళ్ళినారు, వాళ్ళు వచ్చేసి మన దేవాలయాల్ని మన దేవుల్ని వేరే రకంగా దూషిస్తున్నారు. అలాంటి దానికి మనం ఛాన్స్ ఇవ్వకూడదు. ఇవ్వకూడదు అంటే మనమంతా ఐకమత్యంతోనే ఉండాలి. కులపరంగా ఏదో మనకు వేరే వేరే మన వివాహ వ్యవస్థలు కానీ మన ఇంట్లో జరిగే ఆచార వ్యవహారాలు దాన్ని మనం పాటిస్తాం. కానీ మిగిలిన సందర్భంలో మనమంతా కూడా ఒక కుటుంబ సభ్యులుగా హిందూ బంధువుల్లాగా మనం అందరూ కలిసిమెలిసి ఉన్నామంటే ఈ అన్య మతాల నుండి మన దేవాలయ వ్యవస్థను కాపాడుకోవచ్చు, మన ధర్మాన్ని కాపాడుకోవచ్చు. మనం అందరూ కూడా ఐకమత్యముతో ఉన్నప్పుడు ఈ దేశం బాగుంటుంది. దీని ఉద్దేశంతోనే మనకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్కి సంబంధించినటువంటి వారు వెంకట ఉట్కూరు గారని ఇక్కడ కాదు ఉండేదాన్ని, అమెరికాలో ఉండేదాన్ని. అక్కడి నుంచి ఇక్కడికి మనకు ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి ఆయన ఎక్కడో ఉండి ఇక్కడ ఎందుకు చేస్తున్నాడు అంటే ధర్మం కోసం. అందరూ కూడా బాగుండాలి, ధర్మం మనమందరూ బాగున్నామంటే దేశం బాగుంటుంది. దానికోసమని అక్కడ ఆయన ఇంత ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కరూ కొన్ని వ్యవస్థలు, కుల వర్ణ వ్యవస్థలు, మన వివాహ వ్యవస్థలో మాత్రం దాన్ని ఉండిపెట్టి మిగిలిన సందర్భంలో మనమంతా కలిసిమెలిసి ఉందాము, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాము. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.